నారాయణపురం రైతులకే, నారాయణపురం రైతులకే, నారాయణపురం రైతులకే, నారాయణపురం రైతులకే, నారాయణపురం రైతులకే, నారాయణపురం రైతులకే, నారాయణపురం రైతులకే ఇవ్వాలి, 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 ఇవ్వాలి. నారాయణపురం రైతులకే, నారాయణపురం రైతులకే, నారాయణపురం రైతులకే.
ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం, ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం.
పట్టాలు ఇవ్వాలి.
Welcome to T9 News. మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లాలోని సమీకృత కార్యాలయాల సముదాయాల కార్యాలయంలో ఉన్నాము. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాం. ప్రస్తుతం అయితే నారాయణపురం రైతులు ఇక్కడ ఆందోళన చేపడుతున్నారు. దేనికోసం వారు ఎప్పటి నుంచో పట్టాలు రాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. పట్టాలు లేక వాళ్ళకు రైతు బంధు కూడా రాక ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం ఏంటో వారి మాటలు తెలుసుకుందామండి. కక్కన ధాన్యం అమ్ముకోవాలంటే మీకు ఎటువంటి ఇబ్బంది అవుతుంది?
ధాన్యాలు అమ్ముకోవాలంటే ఇప్పుడు మా ఊరికి పట్టాలు లేవు సార్. ధాన్యాలు అమ్ముకోవాలంటే పక్క రైతులకో లేకుంటే పక్క ఊరికో లేకుంటే చుట్టాల ద్వారానో వాళ్ళ ద్వారా అమ్ముకోవాల్సి వస్తుంది. వాళ్ళ ద్వారా అమ్ముకున్నప్పుడు మాకు పనులు ఉన్నాయి, మేము రాలేమంటే వాళ్ళ పనులు మేం చేసి మా గురించి వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా పండిన పంటలు మధ్య దళారులకు అమ్ముకోవాల్సి వస్తుంది. అదేదో ఆ పట్టాలు మాకు సహకరిస్తే మాది మేము చేసుకుంటాం కదా సొంతంగా, వాళ్ళకి పోయి చేసుడు ఆ చేసుడు చేసుడు అవసరం లేదు కదా. ఈ విధంగా ఇప్పుడు 9 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి మాకు జరుగుతుంది. కాబట్టి ఎమ్మడే పట్టాలు పాస్బుక్లు కావాలని కోరుతున్నాం కలెక్టర్ గారు.
పాత పట్ట బుక్లు ఏమైనా?
పాత పట్ట బుక్కులు ఉన్నాయి సార్. ఈ పాత బుక్కుల మీద చాలా క్రాప్ లోన్లు ఇంతకుముందు వచ్చేసి ఆ పట్టాలు అదే పండించిన పంటలు కూడా అమ్ముకున్నాం. కానీ ఇప్పుడు ఇది నడుస్తలేదు. ఉన్న వాటిని ఆయన సహకరించాలని చేసి ఈ కలెక్టర్ గారు అంతకుముందు 4 సార్లు ఎంజాయ్మెంట్ సర్వే జరిగింది. జరిగితే కాదు ఇప్పుడు జరగాలంటే 6 నెలల క్రితం ఈ కలెక్టర్ ద్వారానే ముగ్గురు ఎంఆర్ఓలు, 15 మంది తహసీల్దార్లు, 20-30 మంది ఏమో ఎంజాయ్మెంట్ సర్వేలు వచ్చి నెల రోజులు సర్వే చేసిరు. చేసి ఇప్పుడు 6 నెలలు కావస్తుంది. 6 నెలలు కావస్తున్నా కూడా దాన్ని పట్టించుకుంటలేరు. ఏమైనా జీవో అంటున్నారు. ఇంకా ఎక్కడి నుంచి తేవాలి సార్? మా దగ్గర ఉన్న ప్రూఫ్లు ఇవి, పాత వాటి మీదనే సహకరించుకొని ఇప్పుడు ఎలా అయినా ఆశలు పడి లేనప్పుడు మధ్య దళారు వాళ్ళకు అమ్ముకోవాల్సి జరుగుతుంది.
6 ఏళ్లుగా పట్టా భూముల కోసం, పాస్బుక్ల కోసం జిల్లా కార్యాలయాలు, సచివాలయం చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. గత సంవత్సరం ప్రభుత్వం ఎంజాయ్మెంట్ సర్వే 1827 ఎకరాలకు ఎంజాయ్మెంట్ సర్వే చేపించింది. అందులో 1633 ఎకరాలకు సాగు భూమి అని తేలింది. ఆ సాగు భూమికి ఎంజాయ్మెంట్ ప్రకారం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని మా నారాయణపురం గ్రామ రైతులందరూ ఉమ్మడిగా తీర్మానం చేసి జిల్లా కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. గత 6 సంవత్సరాల నుంచి పట్టాదారు పాస్ పుస్తకాలు లేక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే రైతు బంధు గానీ, రైతు బీమా గానీ, పంట రుణం గానీ, లోన్లు గానీ ఎలాంటి పథకాలు మా గ్రామానికి రాష్ట్రంలో ఏకైక గ్రామం, మా పథకాలకు నోచుకొని గ్రామం. మేము భూభారతి చట్టం ప్రవేశపెట్టేటప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాకు నారాయణపురానికి తీవ్ర 6 సంవత్సరాల నుంచి అన్యాయం జరిగింది. దానికి 94 జీవో ఇచ్చి రైతు పేరు ఉన్న అడవి ఖాతాలను తొలగించి ఎంజాయ్మెంట్ ప్రకారం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని రెవెన్యూ అధికారులకు ఆదేశించి సంవత్సరం అయినప్పటికీ రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎంజాయ్మెంట్ ప్రకారం పాస్బుక్ ఎట్లే అప్లికేషన్ ఎట్లే రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం, సీసీఎల్ కార్యాలయం మా గ్రామ రైతులు చెప్పులు అరిగేలా తిరుగుతున్నా వాళ్ళ నిర్లక్ష్యం వీడట్లేదు. మా గ్రామానికి పాస్బుక్ రావట్లేదు. దయచేసి రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడి భూమిని నమ్ముకున్న రైతుకు ఎంజాయ్మెంట్ నివేదిక ప్రకారం మా గ్రామ రైతులకు వెంటనే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. ఈ రోజు జిల్లా కార్యాలయాన్ని ధర్నా చేయడానికి వచ్చినాం. పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే వరకు జిల్లా కార్యాలయంలోనే పండుకుంటాం. మా గ్రామ రైతులందరూ చివరి ప్రయత్నంగా మా గ్రామానికి ఊరే దిక్కు అన్నట్టు గ్రామ రైతులు ఇక్కడికే ఊరేసుకొని చచ్చిపోతాం మా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తే. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జిల్లా యంత్రాంగం మీద ఒక్క పని కూడా చేస్తలేరు రెవెన్యూ అధికారులు. Not only Narayanapuram, A file కూడా ఇక్కడ కదలట్లే. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మా వెంటనే నారాయణపురానికి గ్రామానికి ఎంజాయ్మెంట్ ప్రకారం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చి గ్రామ రైతులను ఆదుకోవాలి.
ఇప్పుడు నారాయణపురం రైతులతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్ చెప్పండి సార్ సమస్య.
నారాయణపురం రైతులు చాలా మంది దాదాపు 1600 ఎకరాల్లో 600 ఎకరాలకు మాత్రమే సర్వే చేసి పట్టాలు ఇచ్చారు. మిగతా 1000 మందికి 1000 మంది రెవెన్యూ భూమి, అది అటవీ భూమిగా పడ్డది. దాన్ని సర్వే చేసి చాలాసార్లు సర్వే చేసి ఎవరి రైతులకు ఏం భూమి ఉందో రెవెన్యూ భూమిగా తేల్చారు. కానీ ఇంతవరకు పట్టాలు వేయలేదు. ఇది 7 సంవత్సరాల నుంచి కూడా నారాయణపురం రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం ఇవాళ గత ప్రభుత్వానికైనా ఈ ప్రభుత్వానికైనా తెలుసు. పొంగులేటి శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. అసెంబ్లీలో కూడా ఈ రైతులందరూ కూడా విన్నవించుకుంటే ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా తెలిసింది. కానీ జిల్లా కలెక్టర్ గారు సర్వే చేశారు, అంతా అయిపోయింది, పట్టాలు ఇవ్వటం లేదు. ఈ విషయం లోపల తక్షణమే పట్టాలు ఇవ్వాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు కోరుతున్నాం.
సర్వే జరిగింది కదా సార్, సర్వే జరిగినా కూడా పట్టాలు ఇష్యూ చేయకపోవడం దానికి కారణం ఏంటి సార్?
ఈ కలెక్టర్ గారు ప్రతి దానికి కాగితం జీవోలు అంటున్నాడు. జీవోలు కానీ కాగితాలు కానీ ఏమో కలెక్టర్ గారు కూడా తెలుసు. చేస్తా చూస్తా అని చెప్పి అంటున్నారు తప్ప వాటి సమస్య పరిష్కారం చేయట్లేదు. పట్టాలు ఇప్పుడు 5 నిమిషాలు కూడా పట్టాలు ఇవ్వచ్చు. కలెక్టర్ గారు నిర్లక్ష్యం ఇది. ఎందుకంటే చాలా ఫైళ్ళు కూడా పెండింగ్ లో పడిపోయినాయి. మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ అంటే ఏ సమస్య కూడా పరిష్కారం చేయడు, తొందరగా తేల్చడమైనటువంటి అభిప్రాయం అందరిలో ఉంది. గిరిజన రైతులకు సంబంధించి కూడా ఫైళ్ళు కూడా అంతా అయిపోయినాయి, అన్ని సర్వీస్ అంతా అయిపోయింది. ఒక డిజిటల్ సంతకం కనుక పెడితే అందరూ కూడా పట్టాలు ఇష్యూ అవుతాయి. కలెక్టర్ గారి చేతిలో ఉంది. కలెక్టర్ గారు కనుక ఇప్పుడు అనుకుంటే పట్టాలు కనుక ఇప్పుడే ఇష్యూ చేయొచ్చు.
పట్టాలు రాక రైతు బంధు రావట్లేదు కదా సార్. రైతు బంధు రాకపోతే వ్యవసాయానికి ఇబ్బంది అవుతుంది కదా, మరి దీని గురించి రైతులు
పట్టాలు ఉంటేనే రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, అదేవిధంగా క్రాప్ లోన్లు అన్ని కూడా వస్తాయి. ఇవాళ అదేవిధంగా బోనస్ కూడా వస్తుంది. కాబట్టి పట్టాలు కనుక లేకపోతే ఇవాళ మనం ఇవాళ అది గ్యారంటీ ఉండవు. పట్టాలు ఉంటేనే ఏదైనా రైతులకు న్యాయం ఉంటుంది, భరోసా ఉంటుంది. కాబట్టి తక్షణమే పట్టాలు వాళ్ళ ఇష్యూ చేస్తేనే వాళ్ళ గిరిజన రైతులకు న్యాయం జరుగుతుంది.
సార్ మీరు చెప్పండి, పట్టాలు కలెక్టర్ గారు ఎందుకు ఇష్యూ చేయలేకపోతున్నారు?
నా పేరు జాతర వెంకన్న, నారాయణపురం విలేజ్ నాది. గత 7 సంవత్సరాల నుంచి ఇదే బాధపడుతున్నాం. 1300 ఎకరాలు ఉన్న మా రెవెన్యూ గ్రామానికి గత 60 సంవత్సరాల నుంచి మా పట్టా పాస్బుక్లు ఉన్నాయి. ఈ ధరణి వచ్చిన కాడ నుంచి మా పట్టాలు నిరీక్షణ తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో 650 ఎకరాలు ఇదే ధర్నా చేసి ఇదే ముందు ఎంపీ గారి ఎమ్మెల్యే గారికి అంత రిక్వెస్ట్ చేస్తే 650 ఎకరాలు మాకు పట్టాలు ఇచ్చారు. తర్వాత మళ్ళా 1000 ఎకరాలు 1000 మంది రైతులకు పట్టా లేదు, పాస్బుక్ లేదు, రుణం లేదు, రుణమాఫీ లేదు, చనిపోయిన రైతు బీమా లేదు, రైతు ఆసరా లేదు, రైతు భరోసా లేదు. ఇదే కలెక్టర్ గారు గత సంవత్సరం రోజు సార్ మాకు పట్టా పాస్బుక్ రాలేదు, మిగతా వాళ్ళకు వచ్చినాయి మాకెందుకు రాలేదు సార్ అంటే ఈ జీవో బాగాలేదు, మళ్ళీ మీ భూమి సర్వే చేయాలి, సర్వే కాగానే మీరు మీకు అందిస్తామని చెప్పినప్పుడు మళ్ళీ మేము 3 నెలలు వెయిట్ చేసిన తర్వాత 15 మంది మా కొలతదారులను పంపించి సర్వేలను పంపించి 15 రోజులు మా ఉండబడిన భూమి సర్వే మొత్తం సర్వే చేపించి TM33 form కూడా మా కలెక్టర్ గారికి ఇచ్చాము. అతను కూడా నిరసనతో మా పట్టా పాస్బుక్ చేయడం జరుగుతలేదు. ఏదైనా ఉంటే జియో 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 అంటున్నారు, జియో అనేది మాకేం అర్థం కావట్లేదు. ఏ మంత్రి గారికి ఇక్కడ నుంచి పంచాయత్ సెక్రటరీ నుంచి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారితో కూడా మాట్లాడినాం. ఇలాగే 150 మందితోటి మేము ఒక అసెంబ్లీకి పోయి మాట్లాడినప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మా గురించి గొప్పగా 15 నిమిషాలు మాట్లాడారు. నారాయణపురం విలేజ్ కి తప్పకుండా పట్టాలు ఇవ్వాలి, మా ఈ ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వంలో తప్పకుండా మేము ఇవ్వగలుగుతాం మా ఆదేశాలు ఇచ్చారు. అయినా ఈ కలెక్టర్ నిలేశంతో మాకు పట్టా పాస్బుక్ లేదు. ఆడబిడ్డలు పెళ్లి చేయాలన్నా కూడా మాకు ఆధారం లేకుండా అయిపోయింది సార్. ఇక్కడ
భూభారతి పేరుతో ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమం తీసుకుంటుంది. ఎటువంటి సమస్యలను దీంట్లో పరిష్కరిస్తుందని చెప్తారు కదా, మరి ఇంకా పరిష్కరించకపోవడం కారణం?
భూభారతిలో చేయడానికి మంత్రి సలహా కూడా తీసుకున్నారు. మంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు, మాకు జీవో ఫామ్ ఇచ్చారు. మా పట్టా పాస్బుక్లు ఇది నెంబర్ 1 భూములే, వాళ్ళు పట్టాలు ఇవ్వాలని అధికారులు ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్న అధికారులు, ఇక్కడ ఉన్న కలెక్టర్లు వీళ్ళు మాకు ఆ పట్టా పాస్బుక్ నిర్లక్ష్యంతో పక్క పడతారు. నారాయణపురం ఊరు ఫైల్ అందరినీ పక్క పడతారు సార్. దానివల్లనే మేము ఇక్కడ వచ్చి నిలబెట్టారు.
ఎందుకు నారాయణపురం అంటే ప్రభుత్వం ఎందుకు వివక్ష చూపిస్తుంది?
అది మాకు అర్థం కాదు అసలు. గత ఇప్పుడు 7-8 సంవత్సరాల నుంచి ఇదే మా గోస. ఇంటి బాధలు ఉన్న ఇంటి రాజులంతా మాకున్న 1000 మంది రైతులం నానా తిప్పలుగా ఇంటి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కు, ఎండిఓ ఆఫీస్ కు, ఎమ్మెల్యే కాడికి, ఎంపీ కాడికి, కలెక్టర్ ఆఫీస్ కి తిరగంగా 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 సర్వే అన్నారు. సర్వే చేయించిన కూడా మా చేతుల డబ్బులు ఇచ్చి సర్వేలకు భోజనం పెట్టి 15 రోజులు ఇచ్చినా కూడా మాకు దిక్కు అనేది చూపించలేరు, మాకు దారి అనేది చూపించలేరు. మాకు ఒక 5 నిమిషాల పని అది, ఆ 5 నిమిషాల్లో మా వర్క్ అయ్యేది. ఆ కలెక్టర్ చేతిలో హామీ అది. ఒక సైన్ చేస్తే ఏ కాడికి అయిపోతుంది సార్, మా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
మీ భూ సమస్య గురించి మంత్రి పొంగులేటి గారి దగ్గరికి వెళ్ళారు కదా సార్, అప్పుడు పొంగులేటి గారు ఎటువంటి హామీ ఇచ్చారు మీకు?
మీరు న్యాయమైన పోరాటం చేస్తున్నారు, అన్యాయం కాదు. మీ పట్టాలు మీకు తప్పకుండా ఇచ్చేస్తే మా బాధ్యత, మేము ఇయ్యగలుగుతాం. మా అధికారులకు చెప్తాం, మాకున్న ఎంప్లాయ్ కండక్ట్ వాళ్ళకి చెప్తా ఉంటాం, మీరు న్యాయమైన పోరాటం మాట్లాడతారు, మీకు ఇవ్వాలి, ఇవ్వకుండా చెప్తలేము. అప్పటికి ఆ సార్ నెవెల్ మిత్ర గారు సార్ కూడా 4 సార్లు పిలిపించి మా ఎంపీ మా గ్రామ ఎంపీటీసీ గారితో మేము 10 మంది పోయి కూర్చొని వీళ్లకు తప్పకుండా కేటాయించి వాళ్ళకి కేటాయించినప్పుడు ఆయనే మాకు అడవి అని డిలీట్ చేసేసి ఫామ్ ఇచ్చేసి అప్పుడు తర్వాత మా కలెక్టర్ గారికి ఇచ్చాము. ఇంకేమి చేయాలి సార్ మేము? మాకు చేతనంత పని, మాకు తెలియని ఊరు, మాకు తెలియని ఫామ్స్ పట్టుకొచ్చి కూడా ఇచ్చినాం. అయినా కలెక్టర్ చేతి నుంచి మాకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి విషయం కలెక్టర్ దగ్గరికి వచ్చి ఆగుతుంది కదా, కలెక్టర్ గారు ఎందుకు చేయలేకపోతున్నారు మరి?
అది మాకు అసలు మీకు మీ చేయనా మరి కుట్రనా బాధనా ఏం అర్థం కావట్లేదు సార్. మా మీద పగ ఎందుకు వేసుకున్నానో అర్థం కావట్లేదు. ఇదే ఫైలా నా మహబూబాబాద్ డిస్టిక్ లో వేరే ఫైల్ అని చెప్తానో అర్థం కావట్లేదు. కానీ మా ఫైల్ అయితే మాత్రం ముట్టుకోవడం ఛాన్స్ లేదు సార్. వచ్చినప్పుడల్లా రేపు సుమారు రేపు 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 కాల్ దేకెంగే, కాల్ దేకెంగే, కాల్ దేకెంగే, అది రాదు మాకు వస్తుంది.
ప్రజావాణిలో ప్రతి సమస్య పరిష్కరించబడుతుంది కదా. మంత్రి
ప్రజావాణిలో మేము ప్రజావాణిలో ఫైలు పెట్టిన తర్వాత ప్రజావాణి కాకుండా అది డైరెక్ట్ సీఎం గారికి పోయిందా పోలేదా మాకు తెలియదు. రెవెన్యూ అధికారికి కూడా మేము సహాయంగా పోయి ఇచ్చామన్నమాట. అక్కడ ధర్నాలు జరిగినాయి, లాటలు తిరిగినాయి, మాకు మన సెక్రటరియట్ లో మాకు పడేసి మొన్న అరెస్ట్ చేసిన రోజులు కూడా, నిన్న కూడా మొన్న అరెస్ట్ కూడా చేసినాం. అప్పుడు మాకు మీకు అక్కడ ఇచ్చేసినా కదా, మీకు ఫామ్ అయిపోయింది కదా, మళ్ళీ మీరు దాకా ఎందుకు వచ్చారు అని మళ్ళీ కోవిడ్ సార్ అయితే మళ్ళీ ఇడికి వచ్చింది. ఇది మాకు జరిగింది అన్యాయంగా జరిగింది.
ఇదైతే మరి కలెక్టర్ గారి దగ్గర ఏ విషయమైనా జరగట్లేదు, మన కలెక్టర్ గారు ఏ పనులు జరగట్లేదు అని చెప్పి చెప్తున్న రైతులు ఈ విషయాన్ని తక్షణమే కలెక్టర్ గారు స్పందించి వారికి న్యాయం చేకూర్చాలని కోరుకుంటూ T9 News మహబూబాబాద్ నుంచి మీ చిట్టిబాబు.
నారాయణపురం రైతులకి, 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 నారాయణపురం రైతులకి ఇవ్వాలి, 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 ఇవ్వాలి. నారాయణపురం రైతులకి, నారాయణపురం రైతులకి, నారాయణపురం రైతులకి
ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం, ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం.
పట్టాలు ఇవ్వాలి.
ఇప్పుడు కొందరికి వచ్చి చాలా మంది చేసుకుంటారు, కొందరికి రాలే.